శ్రీ బ్రహ్మాండ పురాణములోని ఉత్తరఖండమునందలి బ్రహ్మ నారద సంవాదములోని దేవాంగ చరిత్రము ప్రారంభము. దేవాంగ సంభవము ప్రథమాధ్యాయము. పూర్వకాలమునందు మునులయందు శ్రేష్ఠుడుగానున్న నారద మహాముని బ్రహ్మదేవుడు నివసించు సత్యలోకమునకు వెళ్లి అచ్చట ఉన్న చతుర్ముఖ బ్రహ్మను చూచి నమస్కారము చేసినాడు. బ్రహ్మ యవని ఆజ్ఞచే బ్రహ్మ, vishnu, మహేశ్వరులు లోకములను సృజించుట, పాలించుట, సంహారము చేయుట అను క్రియలు నిర్వర్తించున్నారో అదే విధముగా ఈ సకల ప్రపంచముల యొక్క పుట్టుకను నిలకడను ప్రళయమునకు కర్తవ్యమును నిర్వర్తించు పురాణ పురుషుడు శుభములను కలుగజేయనట్టి ఆత్మస్వరూపుడు ఎవరు? ఏ కథ వింటే సమస్త పాపములు తక్షణమే పటాపంచలగునో, పుణ్యము మిక్కిలి వృద్ధి చెందుచుండునో, నిరంతరము సుఖసంతోషములు కలుగజేయునో, మిక్కిలి శుభములు కలుగజేయుచుండు అతి రహస్యమైన అనగా మోక్షజ్ఞానమును తెలుపుచుండెడి పరమ పవిత్రకరమైన కథను నాకు తెలుపుము ఓ బ్రహ్మదేవా అని నారదులవారు మిక్కిలి కుతూహలముతో ఉండి తెలుసుకొనవలనను ఆతురత కలిగి పితామహుడిని ప్రార్థించినాడు. అప్పుడు సృష్టికర్తయైన బ్రహ్మదేవుడు నారదా, వినుము వినుము, మహారహస్యమైనది, మిక్కిలి సంతోషమును కలిగించునదియు, మహాప్రాచీనమైనదియు, మిక్కిలి శుభములు కలిగించునదియును, శివుని మహిమను దివ్యముగా వర్ణించునది అయిన మంగళకరమైన పరిశుద్ధమైన దేవాంగ మహాముని కథను చెప్పెదను. మిక్కిలి భక్తి శ్రద్ధలతో వినుము నారద మహాముని అని బ్రహ్మదేవుడు పలికినాడు. ఈ దేవాంగ మహాముని కథ వినుట వలన మిక్కిలి అధికమైన పుణ్యమును పొందగలరు. వారికి గల సకల పాపములను నశింపజేసి వారికి సుకృతములు కలిగించినట్టి కథ ఇది. కావున నీవు వినవలసిన కథ ఇది. సకల చరాచర